హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చరికి ఈగో. ఫ్రెండ్షిప్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, రిలేషన్షిప్స్లో కానివ్వండి, ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్, డిబేట్స్ కామన్గా జరుగుతూ ఉంటాయి. అవి చిన్నగా ఉంటే ఓకే, అవే పెద్దగా అయితే రిలేషన్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి, ఫ్రెండ్షిప్స్ దెబ్బతింటూ ఉంటాయి, బిజినెస్ లాస్ అవుతూ ఉంటాయి. అవి కరెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి? వాటిని కరెక్ట్గా డీల్ చేసుకుంటూ ఉండాలి. ఎలా చేయాలి? అప్పుడు ఈగోని కరెక్ట్గా హ్యాండిల్ చేసుకోగలగాలి. ఈగోని కరెక్ట్గా హ్యాండిల్ చేసుకోగలిగితే ఆర్గ్యుమెంట్స్ ఉండవు, డిస్కషన్స్ ఉండవు, ఏ రిలేషన్స్ బ్రేక్ అవ్వవు. ఎలా అసలు ఈగో అంటే ఏంటి? మనకి ఈగో అనేది హార్ట్ టచింగ్గా ఉంటుంది, టచింగ్గా కూడా ఉంటుందండి. మీకు ఎవరితోనైనా సరే ఎక్కువ డిస్కషన్స్ జరుగుతున్నా, ఎవరైనా సరే మిమ్మల్ని దూరం పెట్టాలని చూస్తున్నా కూడా మీరు చెక్ చేసుకోవాల్సింది, వాళ్ళు ఈగోని హర్ట్ చేస్తున్నారా టచింగ్గా మాట్లాడకుండా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. మనకి ఈగో చాలా చేస్తుందండి, తప్పు పడుతుంది, రీజన్స్ చూపెడుతుంది, మనుషులను దూరం చేస్తుంది అండ్ క్రిటిసైజ్ చేస్తుంది. ఇవన్నీ ఈగో మనకి చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే మిమ్మల్ని దూరం పెడుతున్నారు అంటే మీరు వాళ్ళకి పాసిబిలిటీ లేనిది, వాళ్ళ వల్ల కానిది, వాళ్ళు చేయలేనిది చేయాలి, కావాలి అని ఏమైనా ఫోర్స్ చేస్తున్నారా? అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఈగో అనేది బయటకు వస్తుంది. ఆ పని నేను చేయగలనా లేదా, చేస్తానా లేదా, నా వలన అవుతుందా లేదా, అలా చేయకపోతే నాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది కదా, ఐడెంటిటీ పోతుంది కదా అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడానికి చూస్తూ ఉంటారు. అందువలన ఎవరి ఈగోని హర్ట్ చేయకుండా టచింగ్గా మాట్లాడుతూ మీ రిలేషన్స్ని ఏ విధంగా కాపాడుకోవచ్చు కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. ఏ రిలేషన్స్ని పోగొట్టుకోకండి అండ్ హార్ట్ టచింగ్గా కాకుండా టచింగ్గా మాట్లాడి దగ్గర చేసుకోండి. ఎలా ఏంటి? ఓకే, ఎస్, మనకి ఏదైనా సరే అండి, ఈగో అనేది ఎలా ఉంటుందంటే మనం మాట్లాడే తీరు, మన బిహేవియర్ వల్లనే ఉంటుందన్నమాట. మనం కొంచెం హార్ష్గా మాట్లాడి మన బిహేవియర్ కరెక్ట్గా లేదనుకోండి, ఎవరైనా సరే మనం దూరంగా పెడతారు, వాళ్ళని ఇబ్బంది పెడితే దూరం చేసుకోవాలని చూస్తూ ఉంటారు. మన బిహేవియర్ అనేది హార్ట్ఫుల్గా కాకుండా హార్ట్ టచింగ్గా ఉండాలి. ఎలా అంటే ఇప్పుడు ఇదిగోండి, నేను ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ బెలూన్ నేను ఈగోగా తీసుకున్నాను. ఒక పిన్ తీసుకొని ఈ బెలూన్ నేను ఇలా ఫోర్స్గా పొడిచానుకోండి, ఏమవుతుంది? ఆ బెలూన్ పగిలిపోతుంది. అలానే మనుషులు కూడా అంతే కదా, మనం గట్టిగా ఫోర్స్ చేసి ఇలా ఉండు, అలా ఉండు, అలా చెయ్యి, ఇలా చెయ్యి అంటే వాళ్ళు చేయలేక, చేయగలుగుతామో లేదో, కుదురుతుందో లేదో అని చెప్పేసి మీతో మాట్లాడడం మానేస్తారు, దూరం పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా సేమ్ పిన్, సేమ్ బెలూన్, అవునా, దీన్ని తీసుకొని ఇలా స్మూత్గా ప్రెస్ చేయండి. మీరు ఎంతన్నా చేయండి, ఇది పగలదు, అవునా. అలానే రిలేషన్లో కూడా మీరు చెప్పే విధానంగా మీ మాట తీరు, మీ బిహేవియర్తో స్మూత్గా డీల్ చేసుకుంటే మీ రిలేషన్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్షిప్లు కానివ్వండి, మీ బిజినెస్ లాస్ అవ్వటం కానివ్వండి, ఏది జరగదు. ఓకే, ఎస్, అసలు మన బిహేవియర్ ఎలా ఉండాలి, మన మాట తీరు ఎలా ఉండాలి, అసలు ఈగో అంటే ఏంటి? ఓకే, ఎస్, మనకి ఈగో అంటే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మనకి మన ఇంటిని కానివ్వండి, మనల్ని కానివ్వండి, ప్రొటెక్ట్ కావాలంటే మనం ఏం చేస్తాము?
ఒక సెక్యూరిటీ గార్డుని పెట్టుకుంటాం. ఆ సెక్యూరిటీ గార్డు మనకి ఏం చేస్తాడు? మన ఇంటిని ప్రొటెక్ట్ చేస్తాడు, మన సామాన్లు పోకుండా చూస్తాడు, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం సేవ్ చేస్తూ ఉంటాడు. అది సెక్యూరిటీ గార్డ్ పని, అవునా? అలానే మన ఈగో కూడా ఎలా ఉంటుంది అంటే మనం సేవ్ చేస్తుంది, మనం ప్రొటెక్ట్ చేస్తుంది. ఏ విషయాల్లో అంటే మన సెల్ఫ్ రెస్పెక్ట్ పోకుండా, మన ఐడెంటిటీ పోకుండా మనం సేవ్ చేస్తుంది. ఎలా అంటారా? ఇప్పుడు మనకి ఐడెంటిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడ థ్రెట్ పడుతుంది వీటికి అంటే, ఇప్పుడు మీరు ఎవరికైనా సరే నాకు ఇది చెయ్యి, ఇది కావాలి, ఇలా ఉండు, అలా ఉండు అంటే వాళ్ళు ఆలోచిస్తారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు, నేను ఇది చేయగలనా, ఇలా ఉండగలనా, ఇలా బిహేవ్ చేయగలనా, ఇలా టైం ఇవ్వగలనా, ఇలా ఆలోచిస్తారు. అవన్నీ ఇవ్వలేనప్పుడు మాట ఇవ్వాలంటే వాళ్ళు భయపడతారు. అప్పుడు వాళ్ళలో సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుందేమో, నా ఐడెంటిటీ పోతుందేమో, నేను ఆ పనులు చేయలేకపోతే అనే ఫీలింగ్తో ఉంటూ ఉంటారండి. అందువలన వాళ్ళలో ఈగో అనేది బయటకు వస్తుందన్నమాట. ఆ ఈగో అనేది ఎప్పుడు బయటకు వస్తుంది? వాళ్ళ ఐడెంటిటీ పోతుందేమో, నేను ఆ పనులు చేయలేనేమో, అంత టైం ఇవ్వలేనేమో, ఇవన్నీ పోతుంది, చేయలేను అనే వాళ్ళలో సెల్ఫ్ ఫియర్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ ఈగో బయటకు వస్తుంది. నేను చేయలేను, నేను ఇంతే ఉంటాను, నేను ఇలానే ఉంటానని వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకోవడానికి ఉంటుంది. దానివల్ల మీ ఫ్రెండ్షిప్స్ అన్నీ లాస్ అవుతూ ఉంటాయన్నమాట. వాళ్ళలో ఎప్పుడైతే ఆ ఫియర్ అనేది ఉంటుందో ఆ ఈగో అనేది బయటకు వస్తుంది. వాళ్ళ ఐడెంటిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుంది అన్నప్పుడు వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, ఎస్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని నువ్వు తప్పు చేసావు, ఈ తప్పు ఒప్పుకో అంటే ఒప్పుకుంటారా? ఎవ్వరూ ఒప్పుకోరు. అక్కడే కదా డిస్కషన్స్ జరిగేది. ఎందుకు ఒప్పుకుంటారు? నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేయలేను, నా బిహేవియరే ఇంత, నేను ఇలానే ఉంటాను అని చెప్పేసి తప్పు ఒప్పుకోరు. తప్పు ఒప్పుకుంటే ఏమవుతుంది? వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుంది, వాళ్ళ ఐడెంటిటీ పోతుంది. నేను ఎందుకు ఒప్పుకోవాలి తప్పు అనే విధంగా ఉంటారు. వాళ్ళ ఈగోని బయటకు తీస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ పోకుండా, వాళ్ళ ఐడెంటిటీ పోకుండా, వాళ్ళ ఈగో హర్ట్ అవ్వకుండా మనం ఏ విధంగా టచింగ్గా మాట్లాడుకోవచ్చు, ఏ విధంగా మార్చుకోవచ్చు. ఓకే, ఎస్. ఇప్పుడు చెప్పాను కదా, ఎవరైనా సరే తప్పు ఒప్పుకోరు. అప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళు ఎందుకు తప్పు చేశారు? తప్పేం చేయరు, బట్ వాళ్ళ ఈగోని ఒప్పుకోవడానికి వాళ్ళ ఈగో సాటిస్ఫై అవ్వడం లేదు, ఒప్పుకోవట్లేదు తప్పు ఒప్పుకోవడానికి. అలా ఒప్పుకోకపోతే వాళ్ళు చేసిన తప్పులు ఎలా తెలుస్తాయి? ఎవరికి తెలియవు కదా. అప్పుడే బిజినెస్ లాస్ అవుతాయి, ఫ్రెండ్షిప్లు లాస్ అవుతాయి, రిలేషన్షిప్ అనేది బ్రేక్ అవుతూ ఉంటుంది. ఎక్కువ ఇంపాక్ట్ అనేది వీటి మీద పడుతూ ఉంటుంది అనమాట. అందుకని అలా వాళ్ళ హార్ట్ టచ్ అవ్వకుండా బ్యాలెన్సింగ్గా మనం ఏ విధంగా మార్చుకోవాలి అంటే వాళ్ళకి చెప్పండి అర్థమయ్యేటట్లు, నువ్వు కరెక్ట్గా ఉంటావు, కరెక్ట్గానే చేస్తారు అన్నీ, బట్ ఒకప్పుడు మంచిగానే ఉండేవాళ్ళు కదా, అలా ఉండడానికి ట్రై చేయండి. మీరు చేసింది ఏం తప్పు కాదు, బట్ ఆలోచించాలి కదా. బిజినెస్ లాస్ అవ్వకూడదు, ఫ్రెండ్షిప్ లాస్ అవ్వకూడదు, రిలేషన్ పోకూడదు అంటే ఆలోచించాలి కదా. మీరు చేసిన ప్లస్లు కూడా మీకు చాలా ఉన్నాయి కదా, ఆ ప్లస్లు గుర్తు తెచ్చుకోండి. ఈ విషయంలో కూడా ఆలోచించండి. మీరు చేసిన తప్పు కాదు, మీరు ఇది చేయగలరు, చేయాలంటే చేయగలరు మీరు. టైం తీసుకోండి, ఆలోచించండి అని వాళ్ళకి అర్థమయ్యేటట్టు స్మూత్గా చెప్పండి. అంతేగాని ఇలానే ఉండు, ఈ టైంలో ఇలా చెయ్యి అలా చెయ్యి అంటే ఎవరు చేయరు. రిలేషన్ అనేది బ్రేక్ అవుతుంది, బిజినెస్ లాస్ అవుతూ ఉంటాయి, ఫ్రెండ్షిప్లు పోతూ ఉంటాయి. అలా కాకుండా వాళ్ళ ప్లస్లు గుర్తు చేయండి, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచండి. వాళ్ళు చేయగలరు నిజంగానే, ఒకప్పుడు చేశారు కదా. బట్ మీరు టైం ఇవ్వండి, టైం తీసుకోండి, వాళ్ళకి టైం ఇవ్వండి, ఇలా చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. అప్పుడు చేశారు కదా, అలా చేద్దాము, ఇలా చేద్దాము, అప్పుడు రిలేషన్ బ్రేక్ అవ్వకుండా ఉంటుంది, ఫ్రెండ్షిప్లు పోకుండా ఉంటాయి, మన బిజినెస్ లాస్ అవ్వకుండా ఉంటుంది. ఇలా అర్థమయ్యేటట్లు వాళ్ళకి చెప్తే ఎవరైనా వింటారు, ఆలోచిస్తారు, అర్థం చేసుకోవాలని చూస్తూ ఉంటారండి. అలా కాకుండా ఫోర్స్ఫుల్గా ఏదైనా చేస్తే వాళ్ళు ఆ పని చేయలేక ఇబ్బంది పడి నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో, అలాంటప్పుడు నా సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుంది, నా ఐడెంటిటీ పోతుంది అని చెప్పేసి వాళ్ళు ఈగో అనేది బయటకు తీసుకొస్తారు. అలా బయటకు తీసుకురానివ్వకండి వాళ్ళని. వాళ్ళని సాటిస్ఫై చేయండి, వాళ్ళ ఈగోని టచ్ చేయండి, చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. అర్థం చేసుకుంటారు, ఆలోచిస్తారు, రిలేషన్స్ బాగుంటాయి, ఫ్రెండ్షిప్లు దెబ్బతినకుండా ఉంటాయి, బిజినెస్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. ఇవన్నీ ఫాలో అవుతాయి. ఎవరు ఏ రిలేషన్ని పోగొట్టుకోకండి. మీ రిలేషన్ అనేది మీ మాట తీరు, మీ బిహేవియరు, మీరు పెట్టే కండిషన్స్ వల్లనే ఉంటుందండి. కండిషన్స్ లేకుండా చూసుకోండి. కండిషన్స్ అంటే పెడితే ఏం చేస్తారు, కుదురుతుంది, కుదరకపోతుంది, దానివల్ల లాస్ అయ్యేది మీరే కదా. మీకు ఒక రిలేషన్ కావాలి, ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలి, ఒక ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేయాలి అంటే కండిషన్స్ లేకుండా చూసుకోండి. టచింగ్గా మాట్లాడండి, హార్ట్ టు టచింగ్గా మాట్లాడొద్దు ఎవరు కూడా. దగ్గర చేసుకోవాలని చూసుకోండి, దూరం చేసుకోవాలని చేసుకోవద్దు ఎవరు కూడా. మీరు మాట్లాడే తీరు, మీ బిహేవియర్ వల్ల ఏదైనా సరే ఉంటుందండి. అవన్నీ గుర్తుపెట్టుకొని ఇవన్నీ ఫాలో అయితే ఏ రిలేషన్ అయినా బాగుంటుంది, మీ ఫ్రెండ్షిప్లు దూరం అవ్వకుండా ఉంటాయి, మీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఆ బెలూన్ లాగా ఒకేసారి పొడవకుండా స్మూత్గా సున్నితంగా డీల్ చేసుకోండి. అప్పుడు ఈ బెలూన్ గట్టిగా పొడిస్తే ఎలా పగిలిపోతుందో, ఇలా స్మూత్గా ఎలా పగలకుండా ఉంటుందో ప్లాన్ చేసుకొని ఆలోచించుకొని మాట్లాడండి. ప్రతిదీ మీ మాట తీరులోనే ఉంటుందని అర్థం చేసుకోండి. ఈగోని హర్ట్ చేయకుండా ఈగోని ఏ విధంగా సాటిస్ఫై చేయాలి, ఏ విధంగా టచింగ్గా మాట్లాడాలి అని తెలుసుకొని బిహేవ్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా సరే మీకు బాగుంటుంది, బిజినెస్ లాస్ అవ్వకుండా ఉంటుంది, ఫ్రెండ్షిప్లు మిస్ అవ్వకుండా ఉంటారు ఎవరైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.